అసలేంటి ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది, అవును మీరెవరు అని విధంగా అడుగుతూ ఉంటే ఏంటి లక్ష్మి ఎవరు అని అడుగుతుంటే అలా చూస్తున్నావేంటి, మిత్ర భార్యవని చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఎందుకులే అత్తయ్య చెప్పాలి అని అంటూ ఉంటే లేదు మిత్రకు కాబోయే భార్య మనీష అని దేవయాని అంటూ ఉంటే ఎప్పటికీ మిత్ర భార్యగా మనీష కాలేదు. ఎందుకంటే అలా మాట్లాడుతున్నారు అంటే నన్ను మిత్ర ఎప్పటికీ పెళ్లి చేసుకోలేడని మీ ఉద్దేశమా? అవును, భార్య ఉండగా మళ్ళీ నువ్వు ఎలా వస్తావు చెప్పు మనీషా అని అంటూ ఉంటే కానీ మిత్రకు తనంటే ఇష్టం లేదు కదా అంటే అని విధంగా కోపంగా మనీష అంటూ ఉంటుంది. ఆ మాట విన్న మనీష చాలా బాధపడిపోతూ అలానే మిత్ర వైపు చూస్తూ ఉంటే మిత్ర మాత్రం హాయ్ కూర్చోండి అని విధంగా అనగానే ఎవరు మిత్ర ఈ అమ్మాయి అని మనిషి అడగగానే రేపు లక్కీ బర్త్డే కదా, సో తను ఒక పెద్ద ఫ్యాషన్ డిజైనర్, డ్రెస్ డిజైన్ చేపించడానికి పిలిపించాను అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేపు నా బర్త్డే కూడా కదా మమ్మీ అని జున్ను అనగానే అలానే మిత్ర చూస్తూ ఉంటాడు. ఇద్దరి బర్త్డేలు ఒకే రోజు అన్నమాట, ప్లేస్లు కూడా ఒకే చోట అని మిత్ర అనగానే ఏంటి మిత్ర ఏమంటున్నావు, ప్లేస్లు ఒకే చోట అవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? జున్ను మీరు చిన్నప్పుడు ఎక్కడ ఉంటారు? ఆంటీ ఆ అర్జున్ దగ్గరే ఉంటారంటీ. లేదు మున్నార్లో ఉన్నాము. మున్నార్లో ఎక్కడ ఉన్నారు అని అరవింద అడుగుతూ ఉంటే అప్పుడు జున్ను వెంటనే మేము భాస్కర్ అంకుల్ దగ్గర అని అనబోతూ ఉండగా జున్ను ఆగుతావా అని లక్ష్మి ఆపుతుంది. మున్నార్లో ఉన్నాము అని లక్ష్మి చెప్తూ ఉంటే అలానే అందరూ చూస్తూ ఉంటారు. సరేలే నువ్వు డిజైన్స్ తీసుకుని వచ్చావు కదా, ఆ డిజైన్స్ చూపించు. అప్పుడు వెంటనే ఇదిగోండి సార్ ఈ డిజైన్స్, ఇందులో మీరు ఏది సెలెక్ట్ చేస్తారో చేసుకోండి. అప్పుడు వెంటనే మిత్ర ఒక డ్రెస్ని సెలెక్ట్ చేస్తారు. ఈ డ్రెస్ చాలా బాగుంది, ఇలాగే మీరు డిజైన్ చేయండి. ఓకే సార్ అని ఏంటో అక్కడ నుండి వెళ్ళిపోగానే చూసావా మామ్ ఎంత నమ్మక ద్రోహం చేసిందో, ఇప్పటికైనా ఆ లక్ష్మి గురించి మీకు అర్థమవుతుందా, తను ఒక నమ్మక ద్రోహి. నాన్న మా అమ్మ ఎప్పుడూ అలా అబద్ధం చెప్పదు, చాలా మంచిది. మీ అమ్మ ఎప్పుడూ నీకు మంచిదే, అందరూ అలాగే అనుకుంటారు, కానీ మీ అమ్మ ఎప్పుడూ అబద్ధపు మాటలే మాట్లాడుతుంది, ఆ విషయం నాకు తెలుసు. నువ్వు చిన్న పిల్లాడివి, చిన్న పిల్లాడినైనా నేను నిజాలే పలుకుతాను.
అవును, నా కొడుకు ఎప్పుడూ అబద్ధం చెప్పడు, ఇద్దరూ బానే ఉన్నారు, నువ్వేంటో నాకు బాగా తెలుసులే, ఒకరు చెప్తే చెప్పించుకునే పరిస్థితిలో నేను లేను అని అంటూ మిత్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అర్జున్ వెంటనే డ్రెస్ని తీసుకుని రాగానే బాబా అనే విధంగా అంటూ గట్టిగా హగ్ చేసుకుంటారు. అంతలో మనీష దేవయాని చూసి ఆంటీ ఏంటంటీ అంటే ఈరోజు జున్ను బర్త్డే అని అర్జున్ వచ్చాడా ఏంటి? అంతే కదా మనీష, ఈ సీన్ని మిత్ర చూస్తే ఇంకా మండిపడిపోతారు, త్వరగా వెళ్ళి మిత్రని పిలువు. ఓకే ఆంటీ అని అంటూ మనీష వెంటనే పరిగెత్తుకుంటూ మిత్ర రూమ్ దగ్గరికి వెళ్తారు. మిత్ర వర్క్ చేసుకుంటూ ఉంటే మిత్ర ఇలా రా మిత్ర, ఎక్కడికి మనీష, నువ్వు ముందు రా మిత్ర అని అంటూ బయటికి తీసుకొని వచ్చి చూపిస్తూ ఉంటుంది. అదిగో చూసావా అర్జున్ వచ్చాడు జున్ను కోసం, నువ్వు నిన్న లక్కీ కోసం డ్రెస్ తీసుకొని వస్తే ఇప్పుడు ఆ అర్జున్ జున్ను కోసం డ్రెస్ తీసుకొని వచ్చాడు చూడు అని అంటూ ఉంటే మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. బాబా ఇలా వచ్చావు, ఈరోజు నీ బర్త్డే కదా, అందుకే నీకోసం గిఫ్ట్ తీసుకొని వచ్చాను. Thank you బాబా, నువ్వంటే నాకు చాలా ఇష్టం బాబా, చిన్నప్పటి నుండి నా బర్త్డే నువ్వే దగ్గరుండి సెలబ్రేషన్ చేస్తూ వచ్చావు కదా బాబా, ఈసారి నువ్వు మర్చిపోతావేమో అని అనుకున్నాను బాబా, కానీ నువ్వు మర్చిపోలేదు బాబా, గుర్తుపెట్టుకొని వచ్చావు. నీ బర్త్డే నేనెలా మర్చిపోతానో, నేను అస్సలు మర్చిపోను. అవును అమ్మ ఎక్కడ ఉంది? అంతలో జాను వస్తుంది, అక్కను పిలుచుకొని వస్తాను అని అంటూ జాను వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఎప్పుడొచ్చావు అర్జున్, బాగున్నావా అని అరవింద అడుగుతూ ఉంటే బాగున్నానండి, కూర్చో అర్జున్ అని అంటూ ఉండగా చూడు ఎలా అందరూ తనకి ఇంట్లో సత్కారాలు చేస్తున్నారో చూడు మిత్ర, నీ ఇంట్లో ఎలా ఆర్భాటంగా తిరుగుతున్నాడో చూడు. అంతలో అర్జున్ మిత్రను చూస్తాడు. హాయ్ మిత్ర అని అనగానే కోపంగా మిత్ర రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లక్ష్మితో అర్జున్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నిజంగా ఆ జున్ను మిత్ర కొడుకే అని చెప్తే సరిపోతుంది కదా. మున్నార్లో భాస్కర్ దగ్గర మీరున్నారన్న విషయం చెప్తే సమస్యలు కూడా సాల్వ్ అయిపోతాయి కదా లక్ష్మి. ఎందుకు లక్ష్మి నువ్వు వెనకడుగు ఎందుకు వేస్తున్నావు? లేదు, అలా చెప్తే సమస్యలు ఇంకా ఎక్కువైతాయని నేను చెప్పట్లేదు. ఆయన గురించి తెలుసు, ఇప్పుడే ఆయన నేను ఏది చేసినా తప్పుగా భావిస్తున్నారు. అలాంటప్పుడు ఈ విషయం తెలిస్తే ఏకంగా ఇంకా తప్పుగా భావిస్తున్నారని అందుకే నేను చెప్పట్లేదు. అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నాకు ఏం అర్థం కావట్లేదు లక్ష్మి. ముందు మా అత్తయ్య జైలు పాలు కాకూడదు, ఇక రెండవది నా చెల్లిని వివేక్ని కలపాలి, పెళ్లి చేయాలి, ఇక మూడవది జున్ను మిత్ర కొడుకే అని ఆయన కప్ప చెప్పడమే, అంతే, మరేం లేదు. మరి నువ్వు నన్ను ఆయన యాక్సెప్ట్ చేస్తే చాలు, నాకు ఇంకేది అక్కర్లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా దేవయాని చాటుగా విని, అమ్మా లక్ష్మి నీ మనసులో ఇంత ఉందా అని దేవయాని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇక నా చెల్లి వివేక్ల పెళ్లి చేస్తే నాకు పెద్ద భారం దిగిపోతుంది. ఎందుకంటే నా చెల్లి చాలా బాధపడుతుంది, తన బాధను నేనే తగ్గించాలి అని అంటూ ఉంటే, కానీ నీ చెల్లికి ఎలాంటి పరిస్థితి పట్టిస్తానో చూడు అని మనసులో దేవయాని అనుకుంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీషా ఫోన్ చేస్తుంది. రేయ్, ఆ భాస్కర్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారా లేదా? చూసుకుంటున్నాం మేడం. ఇంకా ఎంతకాలం మేడం ఇలాగే అతన్ని ఎన్నాళ్ళని చూసుకోవాలి? ఇంకా రేపటికి మాత్రమే, రేపు తర్వాత ఎల్లుండి అతన్ని వదిలేయండి. సరే మేడం అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, ఏంట్రా రేపేముంది అది అది అని అంటూ భాస్కర్ ఆలోచిస్తూ ఉంటే, అంటే రేపు లక్కీ జున్నుల బర్త్డే కదా, లక్కీ కూడా లక్ష్మి కూతురే అని లక్ష్మికి తెలీదు. ఈ విషయం నేను ఎలాగైనా చెప్పాలి. ఇక్కడ నుండి నేను ఎలాగైనా ఈ రోజే పరారు కావాలి, లేదంటే ఎప్పటికీ ఈ నిజం లక్ష్మికి తెలియదు. నేను ఎలాగైనా ఇక్కడ నుండి వెళ్ళాలి అని భాస్కర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏంటి మనీషా ఏం ఆలోచిస్తున్నావు? లక్ష్మి మాట్లాడిన మాటలు, మిత్రం మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తు చేసుకుంటున్నానంటే నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను మనీషా. మున్నార్లో భాస్కర్ దగ్గర ఉన్నాడన్న విషయం ఎక్కడ బయటపడుతుందా అని కంగారు పడ్డాను. అవునంటే ఇంకా ఆ విషయం బయటపడలేదు. లక్ష్మి ఎక్కడ చెప్తుందో అని నేను మాత్రం వణికిపోయాను. లక్ష్మి ఎప్పటికీ చెప్పదు, ఎందుకంటే లక్ష్మి భయానికి లోనవుతుంది. అరవింద అరవిందక్క ఎక్కడ జైలు పాలవుతుందో ఏమో అని, నా కొడుక్కి ఆ జానుకిచ్చి పెళ్లి చేయాలని, జున్ను తన కొడుకు అని ఇవన్నీ నిరూపించుకోవాలని చూస్తుంది. ఏంటంటే ఇవన్నీ మీకెలా తెలుసు? నేను విన్నాను కాబట్టి. కానీ వాళ్ళిద్దరి పెళ్లి చేస్తే ఎలా అంటే మీకు కోడలిగా జానుని తీసుకుని వస్తారా? అసలు మీ ప్లాన్ ఎక్కడి వరకు వచ్చింది? నేను అదే ప్లాన్లో ఉన్నాను. ఏంటంటే ఆ ప్లాన్? ఏముంది, ఏకంగా ఆడదాని మీద మచ్చ అంటారు కదా, ఆ జాను మీద అలాంటి మచ్చ వేయబోతున్నాను. అంటే ఏంటంటే ఏం చేయబోతున్నారు? ఏముంది, రూమ్లో జానుతో పాటు గుర్తు తెలియని ఒక వ్యక్తిని ఉంచుతాను. అప్పుడే పోలీసులను రంగంలోకి దింపుతాను. ఆ తరువాత ఏం జరుగుతుందో తెలుసు కదా, నా కొడుకు అనుమానం మొదలవుతుంది. అవునంటే సూపర్ ఐడియా అంటే. కానీ దీంతో ఆ జాను చనిపోతే చనిపోతే నాకేంటి, నా కోడలు మాత్రం కాదు కదా, అది చాలదా అని దేవయాని అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం, నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మా లక్కీ? మా అమ్మ ఎవరు నాన్న, ఎక్కడ ఉంది చెప్పు నాన్న. మీ అమ్మ నీకు దొరికాక నన్ను మర్చిపోయి వెళ్ళిపోతావా? లేదు నాన్న, నేను మీతోనే ఉంటాను. కానీ మా అమ్మ ఎక్కడ ఉంది, ఏమైంది తెలుసుకోవాలని ఉంది నాన్న. మరోవైపు పాలు పొంగుతున్నా కూడా పట్టించుకోకుండా లక్ష్మి దీర్ఘమైన ఆలోచనలో ఉంటుంది. అంతలో అరవింద వచ్చి, ఏంటి లక్ష్మి అంత పరధ్యానంలో ఉన్నావు? అవునత్తయ్య, అసలు ఆ లక్కీ ఎక్కడ పుట్టింది, ఎందుకు ఇక్కడికి వచ్చింది, ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటే, ఇవన్నీ నీకు ప్రశ్నలు అవసరమా?
దేవయాని కోపంగా అంటూ ఉంటుంది. ఇప్పుడు తను అడిగిన దాంట్లో తప్పేముంది? అయినా ఈ రాసకార్యాలు ఏంటి అని అడుగుతున్నానక్క, అంతే మరేం లేదు అని కోపంగా దేవి అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం నాన్న నాకు అమ్మని చూడాలని ఉంది నాన్న, అమ్మ ఎక్కడో ఎలా ఉందో అని లక్కీ అంటూ ఉంటే మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు.